థియేటర్ ఘటనలో అసలు సంగతి వెల్లడైపోయింది. అసలు అల్లు అర్జున్ పాత్ర లేదని పరోక్షంగా తేలింది. భద్రత కల్పనలో వైఫల్యానికి బన్నీని బాధ్యుడిని చేసే యత్నం చెల్లుబాటు కాలేదు. ఆయనకు తొలుత హైకోర్టులో, ఆ తర్వాత నాంపల్లి కోర్టులో బెయిల్ మంజూరు కావడం దానికి సాక్ష్యం. అదే సమయంలో కోర్టులో జరిగిన వాదనలను న్యాయమూర్తి పరిగణలోకి తీసుకున్న తీరు మరింత ఆసక్తికరం. సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్కి ప్రత్యక్ష పాత్ర లేదని ప్రపంచమంతా అంగీకరిస్తోంది. కానీ ఆయన మీద కేసు బనాయించి వ్యక్తిగతంగా దాడి చేసిన వైనం మీద ఆరంభం నుంచి అల్లు అర్జున్ నిబద్ధతతో నిలబడ్డారు. బాధిత కుటుంబానికి భరోసా కలిగిస్తూనే చట్ట పరిధిలో పోరాడేందుకు సిద్ధమయ్యారు. అయినా కొందరు ఆయన మీద అపవాదులు మోపేందుకు యత్నించారు. కానీ తీరా ఇప్పుడు అందరూ అల్లు అర్జున్ వాదనను అంగీకరిస్తున్నారు. ఆయన మీద నిందలు వేయడం తగదంటూ గొంతు విప్పుతున్నారు. అదే సమయంలో నాంపల్లి కోర్టు కూడా అల్లు అర్జున్ న్యాయవాదుల వాదనను అంగీకరించింది. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిన సమయంలో అల్లు అర్జున్ ఘటనా స్థలంలో లేరు, కనీసం దానికి సమీపంలో కూడా లేరు. ఫస్ట్ ఫ్లోర్లో సినిమా చూస్తున్నట్లుగా ఆధారాలు సమర్పించారు. అలాంటి సమయంలో ఆయన పరోక్షంలో జరిగిన ఘటనను ఆయనకు ఆపాదించడం మీద అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అవసరం లేని చట్టాలను మోపారంటూ న్యాయస్థానం ముందు ప్రస్తావించారు. వాటిని కోర్టు పరిగణలోకి తీసుకుంది. అల్లు అర్జున్ పాత్ర మీద ఆసక్తికర వాదనలను గమనించింది. అల్లు అర్జున్ మీద పెట్టిన కేసులలో సెక్షన్లు వర్తించవన్న విషయాన్ని గుర్తించింది. సంబంధం లేని కేసులో ఇరికించినట్టుగా భావించి చివరకు బెయిల్ మంజూరు చేసింది. ఇక అల్లు అర్జున్ మీద కేసుకు సంబంధించిన ఎన్హెచ్ఆర్సీ కూడా పోలీసుల వైఫల్యం మీద నోటీసులు జారీ చేసిన తరుణంలో నాంపల్లి కోర్టులో కేసు కూడా ఎక్కువ కాలం నిలబడే అవకాశం లేదని బన్నీ లాయర్లు తెలియజేస్తున్నారు. నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టి వస్తుందని నానుడి. కానీ సత్యాన్ని మాత్రం ఎక్కువ రోజులు ఎవ్వరూ తొక్కి ఉంచలేరు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన అల్లు అర్జున్కి సంబంధించిన కేసులో కూడా ఇదే జరుగుతోంది. సంధ్య థియేటర్ ఘటనపై ఆయన పాత్ర గురించి అర్ధసత్యాలు, అసత్యాలే ఎక్కువగా ప్రచారంగా సాగాయి. బన్నీ కూడా చట్టాన్ని గౌరవించి ఇప్పుడు లీగల్గా ఫైట్ చేస్తున్నారు. అయితే ఈ కేసు ఇంకా కోర్టు పరిధిలోనే ఉండగానే సంచలన వాస్తవాలు క్రమంగా బయటపడుతున్నాయి. ఒక్కొక్కరుగా గొంతు విప్పే పరిస్థితి వస్తుంది. అందులో టాలీవుడ్ ప్రముఖుల నుంచి బాలీవుడ్ సెలబ్రిటీల వరకు స్వరం పెంచుతున్నారు. ఇదివరకు AP deputy CM Pawan Kalyan కూడా స్పందించారు. అల్లు అర్జున్ను ఏకపక్షంగా నిందించడం తగదంటూ వ్యాఖ్యానించారు. ఆయనే దోషి అన్నట్టుగా చిత్రీకరించడం తగదన్నారు. ఒక వ్యక్తికి ఆపాదించే ప్రయత్నం సరికాదన్నారు. అదే సమయంలో బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ కూడా అదే రీతిలో వ్యాఖ్యానించారు. సినిమా అంటే హీరోకే సంబంధం అన్నట్టుగా ప్రత్యక్ష ప్రమేయం లేని ఘటనలో అల్లు అర్జున్ని వేధించారన్నట్టుగా మాట్లాడారు. తాజాగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ముందుకు కదిలింది. ఈ కేసు విషయంలో తెలంగాణ డీజీపీ, సిటీ కమిషనర్కు నోటీసులు జారీ చేశారు. పోలీసుల వైఫల్యాన్ని ప్రశ్నించింది, లాఠీ చార్జ్ చేసిన తీరు మీద ఆగ్రహించింది.
నోటీసులకు 4 వారాల్లో సమాధానాలు ఇవ్వాలని ఆదేశించారు. దాంతో పోలీసు భద్రతా వైఫల్యం బయటపడే అవకాశం ఉంది. సీనియర్ అడ్వకేట్ పిటిషన్తో ఎన్హెచ్ఆర్సీ జారీ చేసిన నోటీసుల అంశం పోలీసుల మెడకు చుట్టుకునేలా కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు అల్లు అర్జున్ను బద్నాం చేస్తూ సాగించిన ప్రచారానికి ఈ తాజాగా పరిణామాలు ఫుల్ స్టాప్ పెడుతున్నాయి. అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. కానీ అదే సమయంలో ఇంటర్నేషనల్గా ఎంటర్టైన్మెంట్ క్యాపిటల్గా ఎదిగే ప్రయత్నంలో ఉన్న హైదరాబాద్ ఇమేజ్కి ఇవన్నీ చేటు తెస్తాయనే వాదన కూడా బలపడుతోంది. సినిమా ఇండస్ట్రీ హబ్గా మారుతున్న నగరంలో ఓ సెలబ్రిటీ మీద అతిగా ఫోకస్ చేసి మొత్తం నగరానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నట్టుగా భావిస్తున్నారు. అల్లు అర్జున్ ప్రత్యక్షంగా ప్రమేయం లేకపోయినా కేసును ఆయన మెడకు చుట్టాలన్న యత్నంలో మొత్తం టాలీవుడ్లోనే అలజడి రాజేసిన తీరుని ప్రస్తావిస్తున్నారు. ఇలాంటి చర్యలు శ్రేయస్కరం కాదని ప్రస్తుత పరిణామాలు తేటతెల్లం చేస్తున్న తరుణంలో యంత్రాంగం తీరు మార్చుకోవాల్సిన అవసరాన్ని చాటుతోంది. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.